హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vantalu palukulu YouTube channel. మా మొక్కలన్నీ చూడండి ఎలా ఎండిపోయాయో. ఒక్కరోజు మొక్కలకు నీళ్లు వేయకపోతే ఎండిపోయాయి. చలికి చలి చాలా ఎక్కువగా ఉంది. అలానే మొక్కలకు నీళ్ళు లేకపోతే చాలా ఎండగా ఉంటుంది. ఎండ వల్ల మొక్కలకు నీళ్లు లేకపోయినా మొక్కలన్నీ కూడా ఎండిపోయాయి. సన్నజాజి పాదు వేసి 2 ఇయర్స్ అయిందండి. నేను అమ్మవారికైనా పెట్టొచ్చు, విఘ్నేశ్వరుడికైనా పెట్టొచ్చు కదా సన్నజాజి పువ్వులన్న అలా ఉద్దేశంతో సన్నజాజి పాదు వేసాను అనమాట. ఇక్కడ సన్నజాజి మొక్కలు ఏం మనం పెట్టుకునే పువ్వులేమి దొరకవండి ఇక్కడ. ఒకళ్ళ ఇంట్లో చూశాను నేను సన్నజాజి పాదు, చూడగానే వెళ్ళి వాళ్ళ ఇంట్లో అడిగితే ఇచ్చాడనమాట అతను. కానీ 2 ఇయర్స్ అయిందండి, నేను కుండీలో వేయడం వల్ల ఏమో కానీ ఆ సన్నజాజి మొక్క ఎదగలేదు. మొన్న గోంగూర అంతా ఆకు కోసేసాను కదా, ఇవైతే మొగ్గలు కొంచెం పెద్దవవుతున్నాయి కానీ ఏంటో ఆకులైతే ఇంకా రాలేదండి. చాలా టైం పట్టేలా ఉంది. చిన్న చిన్న పింజలు ఉన్నాయి, కొంచెం పెరిగితే ఎప్పుడు పచ్చడి చేసుకుని తిందామా అని వెయిట్ చేస్తున్నాను, కానీ పెరగట్లేదు. కరివేపాకు చెట్టు కూడా మాకు ఇక్కడ చాలా తక్కువ అండి. కరివేపాకు చెట్లు ఎవరెవరింట్లోనే ఉంటాయి, కానీ చాలా తక్కువగా తింటారన్నమాట. ఇక్కడ ఎవరు కరివేపాకు అంత ఎక్కువగా తినరు. ఎప్పుడైనా శనగపిండి కూరల్లోనే కరివేపాకు వేసుకుంటారు. మళ్ళీ పప్పులో అన్నిట్లో పోపులు పెట్టుకోరన్నమాట. మా ఆడపడుచు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుని కరివేపాకు చెట్టు వేసి 2 ఇయర్స్ అయిందండి, అస్సలు ఎదగలేదు, అంతే ఉంది అది. ఏమో ఇక్కడ మట్టి వల్ల ఏమో కానీ అసలు మొక్కలు బాగా ఎదగట్లేదండి. అప్పుడప్పుడు గెత్తం తెచ్చి వేసినా సరే ఎదగట్లేదు. బిళ్ళగన్నేరు చెట్లకైతే కొంచెం పువ్వులు ఎక్కువగా వస్తాయి కదా అని బిళ్ళగన్నేరు చెట్లు వేశానండి. కనకాంబరం చెట్టు కూడా మా ఆడపడుచుని అడిగి తెచ్చానమాట. కనకాంబరం పువ్వులు కూడా ఇక్కడ అస్సలు దొరకవు, ఇక్కడ ఎవరికి తెలియదు కూడా ఈ కనకాంబరం పూలు. మల్లెపూలు కూడా ఈ మధ్యన తెలుస్తున్నాయండి. మల్లెపూలు చెట్టున్నా ఎవ్వరూ కూడా కోసుకుని తలలో పెట్టుకోరు, దేవుడికి కూడా పెట్టరండి. అవి అలా ఉంచేస్తారు అంతే, మంచి వాసన వస్తాయి కదా అని ఆ చెట్టుకే ఉంచేస్తారు. ఏ పువ్వులు మనం పెట్టుకున్నట్టు చక్కగా పెట్టుకోరు. నాకైతే గులాబీ పువ్వు ఉన్నా సరే తీసి దేవుడికి పెట్టేసి తీసుకున్న తర్వాత మన తలలో తోసేయాలనిపిస్తుంది. ఇక్కడ ఎవరు పెట్టుకోకపోవడం వల్ల మీరు నమ్మరు, నా పెళ్ళయ్యి 13-14 ఇయర్స్ అయిందండి. పెళ్ళయిన తర్వాత అసలు పువ్వులు పెట్టుకోవడమే చాలా తక్కువ. ఎప్పుడైనా ఆంధ్ర వస్తే మాత్రం ఇంత పెద్ద పెద్ద దండలు కొనుక్కుని పెట్టేసుకుంటాను. మొన్న ఆగస్టులో నేను ఆంధ్ర వచ్చానండి. అప్పుడు ఒక మూరదండ 150, 200కు కూడా అమ్మారన్నమాట. శ్రావణ మాసంలో పెళ్ళికి వచ్చానమాట. అప్పుడు 200 ఉన్నా సరే నేను కోసుకుని కొనుక్కుని పెట్టుకున్నానండి పువ్వులు. అంత ఇష్టం నాకు పువ్వులు పెట్టుకోవడం అయితే. పెళ్ళి కాకముందు అసలు మా ఇంట్లో అయితే మల్లి చెట్టు ఉండేదండి, రోజు మల్లెపూలు పెట్టుకునేదాన్ని. సన్నజాజి పాదు ఉండేది, సన్నజాజి పువ్వులు అన్నీ పెట్టుకునేవాళ్ళం అన్నమాట. చాలా బాగుండేది అప్పుడు. అసలు పెళ్ళి అయిన తర్వాత నేను అసలు అనుకోలేదు ఇటుపక్క అందరూ పెట్టుకోరని, అలా అయిపోయింది. దుర్వాలు కూడా నేను ఇంట్లోనే పెంచుకుంటాను అనమాట. ఎందుకంటే కిందన ఉంటాయండి, కాకపోతే అక్కడ కుక్కలు అవి తిరుగుతూ ఉంటాయి కదా, కుక్కలు అవి పాడు చేసినా ఏం చేసినా నాకు నచ్చదు. అందుకే నేనే ఒక కుండీలో ఇలా దుర్వాలు వేసుకున్నాను అనమాట. నేను ఎక్కువ సంకష్టహర చతుర్థి పూజ చేస్తూ ఉంటాను. ఆ రోజు కూడా కావాలంటే వెంటనే తీసుకునేలా ఉంటాయి కదా అని తీసుకున్నాను అనమాట. మొక్కలకి ఇప్పటివరకు ఎందుకంటే నీళ్లు పోయలేదు. ప్రతి మొక్కలోనూ ఇవి ఉన్నాయి ఎక్కువ, మాకు తులసి మొక్కలు ఎక్కువ ఉన్నాయండి. కాబట్టి స్నానం చేసేసాను. ముందు పువ్వులు కోసిన తర్వాత మొక్కలకు నీళ్లు పోద్దామనేసి పోయలేదన్నమాట. నాకు తెలియలేదు ఇంతలా ఎండిపోయాయని. బయటకు వచ్చి చూస్తేనే తెలిసాయి. చూడండి, ప్రతి మొక్కలోనూ తులసి మొక్కలు వచ్చేసాయి. పోనీ తులసి మంచిదే కదా అని ఉంచేసానండి. ఎన్ని పూలు దొరికితే అన్ని పూలు ఇప్పుడు దేవుడికి పూజ చేసుకోవడానికి అయితే వచ్చాను. మందారం పూలు చూస్తే చాలా చిన్నగా వచ్చాయండి. ఎంత చిన్న పూలు అంటే చాలా చిన్న పూలు వచ్చాయి. నేను ఒక్క పువ్వు పూసినా సరే ఫస్ట్ ఒక్క పువ్వు అయినా అమ్మవారికి పెట్టేస్తాను, తర్వాత ఏ దేవుళ్ళకైనా తర్వాత పెట్టి చేస్తాను అనమాట. ప్రతిరోజు అమ్మవారికి అయితే ఒక పువ్వు అయినా వస్తే బాగుండు అనుకుంటాను. మందారం పువ్వు కాకపోతే ఏ బిళ్ళగన్నేరు పువ్వు అయినా ఏదైనా అమ్మవారికి అయితే ఒక్క పువ్వు పెట్టేసి పూజ చేసేసాను అనమాట. ఈరోజు పూజ అయితే అయిపోయింది. మా అబ్బాయికి వంట ఏం చేయాలని ఆలోచించాను. వంట అయితే సేమియా ఉప్మా చేశానండి. తర్వాత కొంచెం రోజు రొట్టి పట్టుకెళ్తున్నాడు కదా, వాడితో పాటు నాకు తినాలని ఇష్టం ఉండట్లేదు. ఏదో వారంలో ఒక 4-5 రోజులు అయితే తినగలం కానీ ప్రతిరోజు రొట్టె ఏం తింటాం కదా అని ఫ్రైడ్ రైస్లో చేసి ఇచ్చేసాను అనమాట. మధ్యాహ్నం కూడా అదే తినమని చెప్పాను. తింటే తింటాడు, లేదంటే మధ్యాహ్నం ఇంకేదైనా చేస్తానండి. ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను అనమాట. పసుపు వేస్తానంటే వద్దు మమ్మీ తెల్లగానే చెయ్యి అన్నాడు. జీరా రైస్లా చేశాను. జీరా రైస్లా చేసి అందులో ఏదైనా కూర ఏదైనా వేచుదామని ట్రై చేస్తున్నాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్.